పవన్ శర్మ గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
ఒక కార్యసిద్ధి కోసం వెళ్తున్నప్పుడు ఏ దిక్కుకు తిరిగి భగవంతుణ్ణి స్మరించుకొని వెళ్తే మంచిదంటారు?
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము మనకి అష్ట దిక్కులు ఉంటాయండి, ఎనిమిది దిక్కులు ఉంటాయి.
ఎనిమిది దిక్కులండి.
ఈ దిక్కులన్నీ కూడా భగవంతుడు పరమేశ్వరుడే వివిధ రూపాల్లో కూర్చొని ఉంటాడు. ఎనిమిది దిక్కుల్లో కూడా పరమేశ్వరుడే ఎనిమిది దిక్కుల్లో కూర్చొని ఉంటాడు.
పరమేశ్వరుడే.
కానీ ఆయన రూపాలు వేరు. అక్కడికి వచ్చేసరికి ఇప్పుడు మనం తూర్పుకు వెళ్ళామనుకోండి, రాజస్థానం అంటే ఇంద్రుడు ఉంటాడు. ఇంద్రుడు దేవతలందరికీ కూడా రాజు.
ఇంద్రుడు ఉంటాడు.
అది ఆ ఇంద్ర నమస్కారం వల్ల మనం ఎప్పుడైనా చూడండి, మనం పూజ చేసేది కూడా ఎక్కువ శాతం తూర్పుకే తిరిగి పూజ చేస్తాం.
అవునండి, తూర్పు తిరిగి దండం పెట్టండి అంటారు ఒక్కొక్కసారి అగమ్య గోచరంలో ఉన్నప్పుడు.
తూర్పుకి నమస్కరించుకోవడం వల్ల రాజు యొక్క అనుగ్రహం కలుగుతుంది. రాజు ఎవరు మనకి? ఇంద్రుడు.
ఇంద్రుడు.
ఈ దేవతలందరికీ కూడా అధిష్టాన దేవత ఇంద్రుడు. ఈయన యొక్క అనుగ్రహం చేత రాజు పరిపాలిస్తుంటారు. రాజు సర్వ సైన్యాలకి కూడా ఏదైనా విషయాన్ని చెప్పగలి ఆజ్ఞాపించగలిగే శక్తి కలిగిన వాడు ఇంద్రుడు. దేవతాస్థానం, దేవతలందరూ కూడా దేవతలందరూ కూడా ఈశాన్యంలో ఉంటారు. కానీ ప్రథమ స్థానం మనకి తూర్పుకే ఇస్తారు. ఎందుకంటే రాజు కదా. భూలోకానికి వచ్చామనుకోండి,
అవునండి.
ఒక పదవి ఇప్పుడు మనకి వాడుక భాషలోకి వస్తే నరేంద్ర మోడీ గారు, ఈయన అందరినీ ఆజ్ఞాపించగలడు. కానీ భగవంతుడు ఈయన నియమించాడు అనుకున్నాం అనుకోండి, పరమేశ్వరుడే ఈయన నియమించాడు అంటే మన ఈ ఈ ప్రస్తావనలో వస్తే భగవంతుడు ఇంద్రస్థానంలో ఇంద్రుణ్ణి కూర్చోబెట్టాడు.
అవునండి.
భూలోకానికి వచ్చేసరికి నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన్ని అలా కూర్చోబెట్టారు రాజస్థానంలో. ఆయన అన్ని చోట్లకి తిరగలడా?
తిరగలేరు కదా.
ఆయనకంటూ కొంత పరివారాన్ని ఏర్పాటు చేసుకున్నారు అంతే కదా.
అవునండి.
ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ముఖ్యమంత్రి లాగా, ఆ ముఖ్యమంత్రులు మళ్ళీ ఆ కింద స్థాయి వాళ్ళని అట్లా ఏర్పాటు చేసుకున్నట్టే ఇంద్రుడికి ఈ శక్తిని ఇచ్చాడు.
ముఖ్యమంత్రి, ఉపమంత్రులు.
ఈ జగత్తుని పరిపాలించు ఆ ఇంద్రుడికి ఇచ్చాడు ఆయన మహారాజు.
ఇంద్రుడికి ఇచ్చారంటారు.
అందుకనే ప్రతి జీవి మీద కూడా ఇంద్రుడి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఇంద్రుడి అనుగ్రహం చేత మనం సిరి సంపదలు వర్ధిల్లుతాయి, రాజపదవులు లభిస్తాయి. అలాగనే మనం కీర్తివంతులం అవుతాం. రాజు యొక్క అనుగ్రహం చేత కీర్తివంతులం అవుతాం. ఇవాళ మన మంచి పేరు వస్తుంది సమాజంలో అంటే ఇంద్రుడి యొక్క అనుగ్రహం చేత మనకి ఆ కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అనుగ్రహం చేతనే ఆయుష్ కూడా పెరుగుతుంది, ఆయుర్దాయం పెరుగుతుంది ఇంద్రుడి చేత.
ఈ విషయం ఇప్పుడు కొత్తగా వింటున్నామండి.
అవునండి, ఇది ఇంద్రుడు చా అని మనకి అష్టది నవగ్రహాలు బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసాయి. ఏ సమస్య వచ్చినా
అవును, నవగ్రహాలను ఆరాధిస్తూ ఉంటాము. ఈ గ్రహానికి పూజ చేసుకోవాలి, ఈ గ్రహాన్ని చేసుకోవాలి అన్నట్టు అనుకుంటాం.
అని ఆ గ్రహానికి పూజ చేయండి అంటుంటాం కదా.
ఇంద్రుడి గురించి ఎప్పుడు ప్రస్తావన లేదండి.
ఇంద్రుడు చాలా ఈ దేవతలందరికీ కూడా ప్రధాన దైవం ఇంద్రుడు. అందుకని ఇంద్ర నమస్కారం చాలా ప్రాధాన్యం ఇస్తుంది. ఎందుకంటే ఎవరికి నమస్కరించినా కూడా చివరికి మనం మహారాజు దగ్గరికే వెళ్ళాలి కదా.
అవును కదా!
ఇప్పుడు ఎవరితో ఏ పనున్నా కూడా ఆయనకి నమస్కరించినా కూడా ఆయన మనకి పైనుంచి ఆయన అనుమతి రావాల్సిందే.
ఆయన అనుగ్రహం ఉంటేనే గదండీ!
వీళ్ళందరూ పంపిస్తూ పంపిస్తూ ముందు ఇంద్రుడి దగ్గరికే పంపించేస్తారు. ఆయన అనుగ్రహం అంటే రాజు యొక్క అనుగ్రహం చేతనే ఇవన్నీ కూడా సిఫారసు చేయబడతాయి.
హ్మ్.
అలాగే ఇంద్రుడు చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తాడు. అందుకని ఇంద్ర నమస్కారం చాలా ముఖ్యం. తూర్పుకి నమస్కరించాలి. తూర్పులో ఇంద్రుడు కూర్చొని ఉంటాడు. అందుకని మీరు తూర్పు ప్రయాణాలు చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా తూర్పు ప్రయాణం చేసేటప్పుడు భగవన్ నమస్కారమే సరిపోతుంది. మీరు ఇంకా ఏమీ ఆలోచించక్కర్లేదు, చింతే ఉండదు. ఎందుకంటే తూర్పుకి అన్నీ కూడా శుభాలు ఇస్తారు అని. అలాగా తూర్పు దిక్కులో ఇంద్రుడు కూర్చొని సమస్తాన్ని కాపాడుతూ ఉంటారు, ఆయన పరిపాలన చేస్తూ ఉంటాడు. ఇక మనకి రెండవ దిక్కు వచ్చేసి ఆగ్నేయం.
ఆగ్నేయం.
అంతే కదా, మనం ఎటు ప్రదక్షిణ చేసినా కుడివైపుకే తిరుగుతాం ప్రదక్షిణ కోసం.
అవునండి.
అందుకని రెండో దిక్కు ఇంకొక మూలకు వచ్చేసరికి ఆగ్నేయం. దీన్ని అగ్నిదేవుడు పరిపాలిస్తాడు.
అగ్నిదేవుడు. అందుకని ఆగ్నేయంలో వంట చేసుకోవాలంటారు.
వంట చేసుకో, వాస్తుకి వెళ్ళిపోతే మనం ఆగ్నేయంలో వంట చేసుకోమంటారు.
వంట చేసుకోవాలి.
అగ్నికి సంబంధించిన ఏవైనా కూడా కరెంటుకు సంబంధించి కూడా మనకి ఆగ్నేయంలోనే ఎక్కువ శాతం పెడతారు.
లోనే అవునండి. అవునవును.
ఎందుకంటే అగ్ని సంబంధించిన దేవత దేవత కాబట్టి అన్ని దేవతల్లోకి చిన్నవాడేవాడు అగ్నిదేవుడు. అందుకని ఆగ్నేయంలో అగ్నిదేవుడు కూర్చొని ఉంటాడు.
హ్మ్.
ఆయనకి నమస్కరించడం ద్వారా ఆయన అది అది దిక్కుగా మనకి ఏమన్నా అవసరాలు ఉన్నాయనుకోండి, ఒకసారి భగవన్ నమస్కారం ఎవరికి చేసినా కూడా ముందు రాజుకు నమస్కరించాలి.
హ్మ్.
రాజు అంటే శివుడే, అందరికీ అధిష్టాన దేవత శివుడే. శివుడు అంటే దైవం, పరమాత్మ.
పరమాత్మ.
ఎవరైతే మనం ఇప్పుడు ఎవరిని ఇప్పుడు నేను అమ్మవారిని బాగా ఆరాధించాను అనుకోండి, నాకు అధిదేవత అమ్మవారిగానే ఉంటుంది. అట్లాగనే నేను భగవంతు శివుని నమస్కరించండి అంటే నా దృష్టిలో అమ్మవారు అన్ అనుకోండి.
అంతే కదండీ!
ఇప్పుడు నేను గణపతి స్మరణ చేస్తాను, నా దృష్టిలో ఎవరు పెద్ద అంటే గణపతి పెద్ద.
హ్మ్. హ్మ్.
నేను గణపతికి నమస్కరించుకుంటాను స్వామి అని. నా దృష్టిలో పరమేశ్వరుడు గణపతే. అలాగే మీరు అమ్మవారిని స్మరించాలనుకోండి, మీ దృష్టిలో పరమేశ్వరుడు అమ్మవారే, స్వామివారే, శివుడే.
హ్మ్. శివుడే.
అట్లాగా మీరు ఏ ఏ దేవతని అధికంగా పూజిస్తారో ఆ దేవతే ఆ దేవుడే పరమాత్మ స్వరూపం, ఈశ్వర శబ్దంతో ఉంటాడు. అందుకని ఈ దేవతందరికి కూడా అధిష్టాన దేవత పరమేశ్వరుడు. ఏ దిక్కుకి వెళ్ళినా కూడా మహారాజుకి నమస్కరించుకోవడం వెళ్ళడం వల్ల ఉపయోగం జరుగు మంచి పని జరుగుతుంది. అందుకని మనం ఎక్కడికి బయలుదేరే ముందు ఇంట్లో కూర్చొని ముందు దేవత దేవతల దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుంటాం. దీపారాధన చేసేసి వెళ్ళి నమస్కారం, మేము వెళ్ళే పని సక్రమంగా కావాలి స్వామి అని చెప్పి నమస్కరించి బయలుదేరుతాం.
దేవుడి గడిలోకెళ్ళి దండం పెట్టి హ్మ్.
అంటే మనం దేవత సూర్యుడికి నమస్కరించినట్టే తూర్పు వైపు నమస్కరించినట్టే లెక్క అది.
లెక్క.
అలాగా అగ్నిదేవుడు ఆగ్నేయంలో కూర్చొని ఉంటాడు. అందుకనే వాస్తులో కూడా మనం అగ్నిదేవు అగ్నికి సంబంధించినవి కూడా ఆగ్నేయంలో ఏర్పాటు చేస్తాం. వంటగదులు కానీ, ఇలా సిలిండర్లు పెట్టేవి కానీ, ఇలా ఇలాగన్నీ కూడా ఆ వైపు ఏర్పాటు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇక రెండు మూడవది వచ్చేసి దక్షిణం.
అవునండి.
దక్షిణానికి అధిష్టాన దేవత యముడు.
యముడు.
ఇది పితృస్థానం. అంటే యముడు ప్రాణాల్ని హరించేవాడని అనుకుంటాం, కానీ యముడికి చాలా చాలా శక్తి కలిగి ఉంటాడు. ఆయన అనుగ్రహం చేత సమస్తము కూడా ఆయుర్దాయంగా ఉంటాయి. అందుకని యమ యముడికి అన్ని చో ఎప్పుడూ కూడా నమస్కరించము. అది చాలా తక్కువ సమయాలలో పితృకార్యాలు జరుగుతున్నప్పుడు మాత్రమే యమ నమస్కారం చేస్తాం. అందుకనే మన పితృదేవతల ఫోటోలన్నీ కూడా దక్షిణ ముఖానికి పెట్టుంటారు. ఇంకొకటి, ఎప్పుడైనా ఎవరైనా కూడా వారి పితృదేవతల ఫోటోలు పెట్టే పెట్టేటప్పుడు గమనించాల్సి అంటే కింద ఆధారం పెట్టి పెట్టండి.
ఆధారం పెట్టి.
ఇట్లా ఏదో మేకు కొట్టేసి తగిలించొద్దు, గాల్లో వేలాడినట్టుగా అవుతాయి వాళ్ళ శరీరాలు. అందుకని ఖచ్చితంగా ఒక ఆధారం పెట్టండి, ఒక చిన్నది ఏదన్నా ఏర్పాటు దాని మీద నిలబెట్టండి.
అమ్మ బాబోయ్! నిలబెట్టాలి.
ఎందుకంటే వాళ్ళకి ఆసనం ఇవ్వకపోతే ఎలా? ఎవరైనా ఆసనంగానే ఇప్పుడు మనం నమస్కరించుకుంటున్నామంటే ఇక్కడ వారు ఉన్నారు అనే కదా మనం నమస్కరిస్తాం.
ఆసనం ఉండాలి. అవును. అవునండి.
గాల్లో పెట్టి మనం ఏం నమస్కరించలేం కదా, ఒక ఆధారం ఇవ్వండి వాళ్ళకి.
హ్మ్.
అట్లా యమస్థానం మనకి దక్షిణంలో ఉంటుంది. యముడు పరిపాలిస్తూ ఉంటాడు ఆ దిక్కుని. నమస్కరించాలండి. ఇప్పుడు యమ నమస్కారం, దక్షిణ నమస్కారం పనికిరాదు కదా, యమ నమస్కారం చెయ్యం కదా.
హ్మ్.
అందుకని ఏం చేస్తాం, ముందు తూర్పుకు నమస్కరించుకుంటాం. అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు.
ఆ!
యమశబ్దంతో పైన పరమేశ్వరుడే ఆయన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఎటు నమస్కరించినా మీ నమస్కారం మీలో స్మరించే దేవతకే వెళ్ళిపోతుంది. యమ నమస్కారం చేసిన పరమేశ్వరికి నమస్కారం వెళ్ళాలి.
ఎవరికి నమస్కారం చేసినా పరమేశ్వరుడికి అందుద్ది. వెళ్ళాలి.
తద్వారానే పరమేశ్వరి అనుగ్రహంతో పాటు ఆ దిక్కులో ఉన్నటువంటి దేవతానుష్ఠానం అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది.
హ్మ్.
అలాగా దక్షిణంలో యముడు పరిపాలిస్తూ ఉంటాడు. అలాగనే మనం నైరుతికి వెళ్ళిపోతాం. నైరుతిలో చా నైరుతి అటువంటి దేవత ఉంటుంది, వాస్తుదేవుడి అయిన నైరుతి. నైరుతిలో మొత్తం కూడా బరువు ఉండాలి అంటారు.
అవునండి.
ఎప్పుడైనా మనం ఆ ఇంటికి తవ్వేటప్పుడు ఎప్పుడూ పొరపాటున కూడా నైరుతిలో గుంత తవ్వకూడదు. అది మన వాస్తురీత్యా వెళ్తే చెప్తారు. నైరుతిలో గుంత తీయడం వల్ల అంటే బాత్రూమ్కి తీస్తారు కొంతమంది. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ వచ్చింది కానీ ఇంకా మనం పల్లెల్లోకి వెళ్తే గుంతలు తీస్తారు, స్టెప్ ట్యాంకులని, ఇలాగనే సంపులని. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతి వైపుగా ఆ రంధ్రాన్ని తీయకూడదు.
చేయకూడదు.
అక్కడ ఎప్పుడు కూడా బరువే ఉండాలి. బరువుగా ఉండే వే మనం ఏర్పాటు చేయాలి. పెద్ద పెద్ద రావి చెట్లు కానీ వేప చెట్లు కానీ ఇలాంటి. ఇంకా అది కాదండి, ఇంకా అంటే నీళ్ళ ట్యాంకీలు పైన పెట్టుకోవచ్చు.
హ్మ్.
నీళ్ళ ట్యాంకీ కూడా బరువుగా ఉంటాయి కదా, పైన ఏర్పాటు చేసుకోవడము.
నైరుతి. నైరుతిలో అలా ఏర్ ఏర్పాటు చేసుకోవాలి.
అక్కడ బీరువా పెట్టుకోవడం కూడా మంచిది.
ఇంట్లో.
అటు నైరుతి నైరుతి దిక్కులో బీరువా పెట్టి అది ఉత్తరం ముఖం చూసే విధంగా పెట్టుకుంటారు కొంతమంది.
హ్మ్.
అది కూడా మంచి శ్రేయస్సుని ఇస్తుంది.
హ్మ్.
అలాగా నైరుతి దిక్కులో నైరుతి అటువంటి దేవత కూర్చొని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇక మనం పశ్చిమానికి వెళ్ళిపోయామనుకోండి, ఈ దిక్కులో వరుణదేవుడు ఉంటాడు.
హ్మ్. పశ్చిమంలో.
వరుణదేవుడు అనుష్ఠించి ఉంటాడు. ఈయన వల్ల మనం పూర్వము బావిలు తవ్వేవాళ్ళు, నీటి నీటి వసతంతా కూడా అక్కడ ఏర్పాటు చేసేవాళ్ళు.
హ్మ్.
అందుకని అక్కడ చెట్లు నాటడం, నీటికి నీటికి సంబంధించిన అన్నీ కూడా అటు ఏర్పాటు అలా ఏర్పాటు చేసుకుంటూ ఉండేవాళ్ళు.
పారుతూ. హ్మ్.
అటు నమస్కరించినా కూడా ఆ వరుణదేవుడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మీరు ఏ దిక్కుకి వెళ్తున్నారో ఆ దేవతకి ఒక్కసారి మనసులో స్మరణ చేసి ఆయన పైనటువంటి ఈశ్వరుడికి కూడా నమస్కరించి వెళ్ళండి, మీకు అన్ని విజయాలే కలుగుతాయి.
స్మరణ చేస్తే చాలు.
దానివల్ల అందుకనే మీకు ఆ దేవత యొక్క పేరుని ఉచ్చరించి చెప్తున్నాను. అలాగనే ఇంకొంచెం ముందుకు వచ్చామంటే వాయువ్యం ఉంటుంది.
వాయ్య
దీంట్లో వాయుదేవుడు ఉంటాడు.
వాయుదేవుడు.
ఈ వాయుదేవుడు ఏంటి, మొత్తం మనకి గాలి వెలుతురు, మనకి తలుపులు పెట్టినా
అవునండి. అసలు ముందు ప్రాణవాయువే కదా!
మనం పరమట ముఖం ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎక్కడ పెడతారు తలుపు? తీసుకెళ్ళి ఆ చివరిలో పెడతారు.
అవునండి.
గాలి ఎప్పుడూ కూడా ప్రవహిస్తూనే ఉండాలి. అందుకే కిటికీలు అవన్నీ కూడా వాయువ్యం వైపు ఏర్పాటు చేస్తారు వెలుతురు రావడానికి, చేయడానికి.
ఏర్పాటు చేస్తారు. అవునండి.
కొంతమంది మెట్లు కూడా అటే ఏర్పా పెడతారు కొంతమంది.
వాయువులోనే పెడతారు. అవునండి.
అలాగా వాయుదేవుడు మనకి ఆ వాయు దిశలో ఉంటాడు. అలాగే ఇంకొంచెం మనం పక్కకు వచ్చామంటే ఉత్తరముఖంగా వెళ్ళిపోతాం. ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు.
అందరికీ కావాలి కుబేరుడు.
ఈ కుబేరుడికి ఎవరిచ్చారు ఈ పదవి అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే ఇచ్చాడు.
పరమేశ్వరుడే.
పరమేశ్వరుడు ఈ దేవతలందరికీ కూడా ఆయనే ఇచ్చాడు. కానీ ప్రత్యేకంగా ఈ కుబేరుడు శివుడి యొక్క భక్తుడు.
శివుని యొక్క భక్తుడు.
ఆ అందుకనే మీరు అన్నారు కదా, ఈ మానవులు ఎలా భగవంతుడు అవుతారండి అని.
ఆ!
వీళ్ళందరూ కూడా మానవులే, భగవత్ స్వరూపాన్ని ధరించేశారు వీళ్ళు, యక్షులు వీళ్ళంతా కూడా.
మానవులే.
ఆ యక్ష స్వరూపాన్ని ధరించి కుబేర స్థానాన్ని పొందాడు ఆయన. అందుకని ఆ సాధనతోనే అందుకనే కుబేరుడికి ఎప్పుడే మనము కొంతమందికి తూర్పుకు పెట్టుకోవడానికి అవకాశం దొరకదు భగవంతుణ్ణి.
సాధనతో. హ్మ్. హ్మ్.
అప్పుడేం చేయాలి, రెండవగా రెండవదిగా మనకి ఉత్తర దిక్కుని చెప్తారు. ఉత్తర దిక్కున ఏర్పాటు చేసుకోండి, నమస్కరించండి.
హ్మ్.
తద్వారా మీ నమస్కారం ఉత్తరానికి వెళ్తుంది, అంటే కుబేరుడికి వెళ్తుంది.
కుబేరుడికి వెళ్తుందండి.
కుబేరుడు ఎవరు? లక్ష్మీ లక్ష్మీదేవి యొక్క సోదరుడు.
ఆ!
అలా లక్ష్మి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగా కుబేర స్థానంలో భగవన్ నమస్కారం వల్ల సమస్తము మంచి జరుగుతుంది.
మంచి జరుగుద్ది.
ఇక మనం ఇంకొంచెం వెళ్ళామంటే ఈశాన్యం, ఎనిమిదవ దిక్కు ఇది. ఇక్కడ పరమేశ్వరుడే ఉంటాడు. సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే ఈశాన్య దిక్కులో కూర్చుని ఉంటారు.
స్వయంగా.
ఎందుకని ఈశాన్య స్థానంలోనే మనము ఏ ఇంట్లో కట్టినటువంటి ఇంట్లో ఏ ఇంట్లో కూడా అన్ని ఈశాన్యంలో చేస్తాం.
శంకుస్థాపన ఈశాన్యమే గదా!
మనం మనం నిర్మించుకునే దేవాలయం కూడా నైంటీ నైన్ పర్సెంట్ మనం ఈశాన్యంలోనే పెట్టుకుంటాం.
ఆ!
ఎందుకంటే అది దేవతా స్థానం.
హ్మ్.
ఎప్పుడు కూడా తేజవంతంగా ఉంటుంది, ఎప్పుడు దీపారాధన చేసి ఉంటుంది, ఎప్పుడు అక్కడ నీటి వసతి కలిగి ఉండాలి. మనం ఒకవేళ అవకాశం లేదంటే ఒక రావి చెంబులో నీళ్లు పోసైనా దేవతల దగ్గర పెట్టమంటారు పూర్వం. ఎందుకంటే నీటి స్థానం, నీ నీరు ఎప్పుడు కూడా దేవతలందరూ కూడా నీటిలోనే ఆవాహన అవుతారు.
అవునండి.
ఇంకొక దాంట్లో ఆవాహన కలశం ఏర్పాటు చేసాం. ఏ దేవతా స్థాపన చేయాలన్నా కూడా ఒక కలశాన్ని ఏర్పాటు చేస్తామా?
అవునండి.
అందులో నీటిలోనే నీటితోనే మనం ఆవాహన చేస్తామా?
అవును. అవునండి.
అందుకని భగవంతుడు నీటిలోనే ఆవాహన అవుతాడు కాబట్టి నీరే ప్రధాన దైవంగా భావించి ఆ ఈశాన్యంలో ఖచ్చితంగా ఒక చెంబుతో నీళ్లు పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైన విషయం.
హ్మ్.
అందుకని ఈశ్వరుడు మనకి భగవత్ ఇందా ఈశ్వర శబ్దాన్ని మీ ఇష్టమైన దేవతతో పోల్చుకోండి. అందుకని ఈశాన్యంలో భగవత్ భగవత్స్థాపన చేసి ఆయనకి నమస్కరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఇలాగ మనం ఏ దిక్కులోకి వెళ్ళాలన్నా కూడా ఊర్ధ్వంలో ఆకాశంలో కూడా భగవంతుడే ఉంటాడు. భూమి మనకి ధరణీమాత తెలిసిందే కదా, ధరణీదేవి కూడా ఈశ్వర శబ్దాన్నే ఆ ఈశ్వరు యొక్క అనుగ్రహంతోనే ఇవి సం భూమండలం అంతా కూడా మోస్తుంది.
అవునండి.
కాబట్టి ఆమె యొక్క అనుగ్రహం చేతే మొత్తం కూడా సృష్టి అష్టదిక్పాలకులందరూ కూడా వారి యొక్క భగవత యొక్క అనుగ్రహం చేత ఆయన ఆజ్ఞ చేతే పరిపాలించబడుతున్నారు. అందుకని మనకి ఏదన్నా దిక్కుకు వెళ్ళాలనుకోండి, ఈ దిక్కుకు వెళ్తే మంచి జరుగుతుందా అన్నప్పుడు మంచి జరిగేది వారి చేతుల్లో ఉంటుంది. అది సఫలీకృతం మంచిది కావాలా వద్దా అని భగవంతుని నిశ్చయం ఉంటుంది. అందుకని మనం చేసే పనిని భగవంతుని మీద భారం వేయండి. ముందు ఆ దిక్కుని అధిష్ఠించిన దేవతకి గౌరవించి నమస్కరించండి. ఇప్పుడు అంతే కదా, మీరు ఒక పదవి ఒకళ్ళకి ఇచ్చారనుకోండి, మిమ్మల్ని మేము కలవాలి వచ్చి ముందు మీ పిఏ దగ్గరికి వెళ్ళి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క సలహా తీసుకుంటేనే ముందుకెళ్తాం. లేదు ఆయన ధిక్కరించి మీ దగ్గరికి వచ్చి మీరు నాకు మీతో మాట్లాడినా కూడా మీరు తనకిచ్చిన పదవిని మీరు కూడా దుర్వినియోగం చేసినట్టే లెక్క కదా.
అంతే కదండీ!
మీరు ఒక పదవి తనకిచ్చారు, నేను మీ దగ్గరికి రావాలంటే తన అనుమతి తీసుకొని మీ దగ్గరికి రావాలి.
అంతే కదా! హ్మ్.
కానీ మీరు డైరెక్ట్గా వచ్చేయండి అని చెప్పాల్సిన పని లేదని అన్న అన్నప్పుడు మీరు తనకిచ్చిన పదవిని మీరే దుర్వినియోగపరిచినట్టు. ఇక ఆ పదవిలో ఉన్నవారికి ఏం విలువ ఉంటుంది చెప్పండి?
అవునండి.
భగవంతుడు ఈ పదవులు వీళ్ళకి ఇచ్చాడు.
హ్మ్.
అందుకని ముందుగా మనం ఆ దిక్కుకు వెళ్ళాలి అన్నప్పుడు ఆ దేవతని ముందు స్మరణ చేయాలి, వాళ్ళ యొక్క అనుగ్రహం తీసుకోవాలి. తద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహం చేరుతుంది, ఆయన అనుగ్రహం కలుగు. ఎందుకంటే మన పిల్లల్ని ఎవరన్నా గౌరవించి పొగిడారనుకోండి, మనకి తెలియకుండానే సంతోషం వచ్చేస్తుంది.
అవునండి.
అలాగనే భగవంతుడు కూడా ఆయన నియమించిన ఈ అయితే ఏవైతే ఈ స్థితిగతులు ఉన్నాయో వాటిని మనం గౌరవిస్తూ వెళ్తున్నప్పుడు భగవంతుడికి కూడా అనుగ్రహం కలుగుతుంది. వీడు నేను ఏదైతే ఈ వ్యవస్థని ఏర్పాటు చేశానో ఆ వ్యవస్థని గౌరవిస్తున్నాడు. ఈ గౌరవంగా ఉన్నటువంటిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు కదా ఎవరు.
అవునండి.
ఇంత గౌరవం వీళ్ళకి, ఈ వ్యవస్థకి ఇంత గౌరవం ఇస్తూ వెళ్తున్నాడు. భగవంతుడిగా నేను పెట్టినటువంటి ఈ యొక్క మార్గాన్ని వీడు అన్వేషిస్తూ దాన్ని గౌరవిస్తూ వెళ్తున్నాడు కాబట్టి వాడికి ఖచ్చితంగా నా అనుగ్రహం ఉంటుంది. అందుకని వీడికి అన్నిటా కూడా విజయం కలుగుగా కానీ భగవంతుడు ఆశీర్వదిస్తాడట. అందుకని మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ దిక్కులకి వెళ్ళేటప్పుడు ఏం సంశయం పడాల్సిన పని లేదు. ఆ దిక్కుకు నమస్కరించుకోవడం, తద్వారా ఆ దేవతకు అధిష్టానంగా ఉన్నటువంటి పరమేశ్వరుని నమస్కారం చేసుకుని వెళ్ళడం వల్ల అన్ని పనుల్లో కూడా విజయాన్ని సంప్రాప్తించబడుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది.
చాలా మంచి విషయం చెప్పారండి. చాలా వివరంగా, అద్భుతంగా వివరించారండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.